Waves Media Telugu కి స్వాగతం. 10 లక్షల కోట్లు అప్పుల మధ్య కూడా సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ చేయటంలో దేశంలోని అన్ని రాష్ట్రాల చూపు ఏపీ వైపే నిలిచిందన్నారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. 5 ఏళ్లలో వైకాపా చేయలేని ఎన్నో పనులు చంద్రబాబు చేయటంతో జగన్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని ఎద్దేవా చేశారు. వినుకొండ పురపాలక సంఘ కార్యాలయం వద్ద శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన బస్ షెల్టర్ను Shivashakti group of companies MD, Shivashakti foundation director Gonuguntla Harish Satyakrishna దంపతులు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి ఆంజనేయులు విద్యార్థులు, ప్రయాణికుల అవసరాలు దృష్టిలో పెట్టుకుని బస్ షెల్టర్ను నిర్మించామన్నారు. వీటితో పాటు భవిష్యత్తులో P4 ద్వారా దత్తత తీసుకున్న 100 కుటుంబాల పిల్లల అందరినీ బాగా చదివిస్తామన్నారు. ఈ కుటుంబాలందరినీ ఇళ్లు కట్టించి కాలనీ ఏర్పాటు చేస్తామని, ఆర్థికంగా నిలదొక్కునేలా చేపిస్తామని, జగన్ 5 ఏళ్లలో అన్ని అప్పులు చేసిన పింఛన్లు పెంచలేదని, ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదని, మద్య నిషేధం అంటూ అధికారంలోకి వచ్చిన 15 ఏళ్ల మద్యం ఆదాయం తాకట్టు పెట్టి అప్పులు చేయటం వాళ్లకే చెల్లిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విద్యార్థుల కోసం, స్టూడెంట్స్ కోసం, ప్రయాణికుల కోసం ఈ చక్కటి బస్ షెల్టర్ శివశక్తి ఫౌండేషన్ ద్వారా గోనుగుంట్ల లీలావతి హరీష్ వాళ్ళు దీనికి స్పాన్సర్షిప్ ఇచ్చి నిర్మించినందుకు గోనుగుంట్ల లీలావతి హరీష్ సత్యకృష్ణకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. P4 ద్వారా తీసుకున్నటువంటి 100 కుటుంబాలని వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ బాగా చదివించటము, ఆ కుటుంబాలు అభివృద్ధిలో వాళ్ళకి భవిష్యత్తులో ఒక ఇల్లు కట్టించి వాళ్ళందరికీ కాలనీ ఏర్పాటు చేయడం, అలాగే P4 లో 100 కుటుంబాలకి వాళ్ళ యొక్క ఆర్థిక ప్రగతికి బాటలేస్తాం. ఆ కుటుంబంలో పిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు శివశక్తి ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి సహకారం అందిస్తాం, సహాయం అందిస్తాం. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పథకాల్ని పేదలందరికీ కూడా సూపర్ 6 పథకాలని అందిస్తాం. ఈరోజు సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయినాయి రాష్ట్రంలో. 10 లక్షల కోట్ల అప్పుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను అమలు చేశారు. ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నిద్ర కారణం ఏంటి? వాళ్ళు 10 లక్షల కోట్ల అప్పుల్లో కూడా 3001 రూపాయి కూడా ఇవ్వలేకపోయారు. అట్లాగే టీచర్ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని ఒక్క సంవత్సరం కూడా ఇవ్వలేకపోయారు. 5 ఏళ్లలో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు. బెల్ట్ షాపులు రద్దు చేసి
ఈ రోజు వినుకొండలో బస్ షెల్టర్ శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఇలాంటి బస్ షెల్టర్లు ఒక 5 మన ఫౌండేషన్ నుంచి కట్టాము, పూర్తయినాయి. అలాగే రానున్న రోజుల్లో మన దగ్గర డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఏదో ఒక పరిశ్రమ నిర్మించి ఫౌండేషన్ ద్వారా యూత్ కి జాబ్స్ ఇవ్వాలనేది ఫౌండేషన్ యొక్క నిర్ణయం. డాడీ ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి 28 ఇయర్స్ అయింది. 1998 లో స్థాపించాం. అప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, ఎన్నో క్యాట్రాక్ట్ సర్జరీలు, అలాగే హెల్త్ క్యాంప్స్, పిల్లల చదువులకి స్కాలర్షిప్లు, రానున్న రోజుల్లో కూడా పేద పిల్లలకి ఫౌండేషన్ నుంచి స్కాలర్షిప్స్ ఇలాగే కొనసాగిస్తామని మా ఫౌండేషన్ ద్వారా కూడా మేము మాటిస్తున్నాము. Thank you.